హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసరికి నెల్లూరు జుడిపి గూడూరు పొటేళ్ళు. ఇవి మొత్తము మనకి అరవై ఉన్నాయి. అరవై పిల్లలు ఎలా ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నాము, ఎన్ని మంత్స్వి ఎలా ఉన్నాయి అనేసి అన్నీ మీకు చెప్తాను వివరంగా వీడియోలో. ఒకసారి లాంగ్ వీడియో చూడండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నవన్నీ మొత్తము మనకి నెల్లూరు జుడిపివే. ఇవి మొత్తం అరవై. దీంతో వచ్చేసి మనకి త్రీ టు ఫోర్ మంత్స్ వచ్చి ఒక ముప్పై దాకా ఉన్నాయి. ఫోర్ టు ఫైవ్ వచ్చి అవి ఒక మనకి అవి ముప్పై ఉన్నాయి. మొత్తం అరవై ఉన్నాయి. దీంతో ఇంకా ఒక రెండు చిన్న పిల్లలు ఉన్నాయి. అవి వచ్చేసి ఒక త్రీ మంత్స్ లోపు ఉండే ఉన్నాయి. అవి చూపిస్తాను మీకు, అవి ఎలా ఉన్నాయి ఏమి అనేసి. ఇవన్నీ మేతగా మేత మేసేవి, అన్నీ ఆరోగ్యంగా ఉండేవి. దీంతో ఒక పిల్ల వచ్చేసి నల్ల పిల్ల అనేది కుంటుతుంది, దానికైనా చూపిస్తాను. ఇదే నల్ల పిల్ల వచ్చి మనకి కుంటుతా ఉంది ఒకటి. ఇంకన్నీ బాగుండేవి, అన్నీ యాక్టివ్గా ఉండేవి, అన్ని మేతకి నీరుకి అన్నీ బాగుండేవి. చూడొచ్చు క్వాలిటీ కానీ కలర్లు కానీ ఎట్లున్నాయి అనేసి. అది చూడొచ్చు, ఆ పిల్ల నల్ల పిల్ల కుంటుతా ఉండేది. ఇంకా అన్నీ బాగున్నాయి. వీటిలో కొమ్ము కొట్టిండే పిల్లలు వచ్చేసి ఫోర్ టు ఫైవ్ ఉంటాయి. ఇవి వచ్చేసి ముప్పై, మళ్ళీ త్రీ టు ఫోర్ వచ్చేసి ముప్పై. ఇవి ఎవరన్నా కానీ సెలెక్ట్ పరంగా తీసుకుంటేనే మీకు గ్రోత్ అనేది వస్తుంది. ప్రతి వీడియోలోనే చెప్తా ఉంటాను నేను, మనకి సెలెక్ట్ పరంగా తీసుకుంటేనే గ్రోత్ వస్తాయి అనేసి. ఇప్పుడు ఇరవై పిల్లలు కావాలన్న వాళ్ళు ఒక నలభై పిల్లల్లో సెలెక్ట్ చేసి క్వాలిటీగా తీసుకుంటేనే మనకి, అంటే చెప్పారు కదా అరవై కేజీల నుంచి వంద కేజీలు అవంతా అట్లా గ్రోత్ రావాలంటే ఇవన్నీ రావంటే ఇవి కానీ వస్తాయి, గ్రోత్ వస్తాయి, కానీ కొద్ది లేట్గా వస్తాయి మిగతా పిల్లలు కానీ. ఇవంతా అయితే క్వాలిటీగా అయితే మనం మనం బ్రీడ్ సెలెక్ట్ చేసేదాన్ని బట్టి, అంటే కాళ్ళు దృఢంగా ఉండి పిల్లలు లెంత్ ఉండాల, ఈ తర లెంత్ ఉండాల, పాల పిల్లలాగా అట్లా అంత లెంత్ ఉంటే మనకి గ్రోత్ అనేది ఆటోమేటిక్గా వస్తాయి ఖచ్చితంగా, దాంతో డౌటే లేదు. కొంత వీటిల్లో జంపులు లేకుండా ఉంటాయి, అలాంటివి వచ్చి మనకి గ్రోత్ అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. మిగిలినవన్నీ అలా లెంత్ ఉండేవి, కాళ్ళు కానీ బాగా పుట్టిండేవి తీసుకుంటే మనకి గ్రోత్ అనేది బాగా వస్తుంది. దీంతో నల్ల పిల్లలు వచ్చేసరికి ఐదు ఉన్నాయి. మళ్ళీ కొంచెము బ్లాక్ అంటే నల్లగా కాకుండా ఇంకొంచెం బ్లాక్గా ఉంది అంటే అది వచ్చి మచ్చ బ్లాక్ మచ్చలుగా ఉండేది ఒక పిల్ల ఉంది. అవన్నీ ఐదు కానీ ఇవి కానీ క్వాలిటీగా ఉండేవి. ఒక పిల్ల మటుకు ఇది కుంటుతా ఉండే పిల్ల. దీంతో పళ్ళ పిల్లలు ఒక నాలుగు ఉన్నాయి. ఫైవ్ మంత్స్ వచ్చేసి ఒకటి ఉంది. మళ్ళీ త్రీ టు ఫోర్ వచ్చేవి వచ్చి మళ్ళీ అవి వచ్చేసి మనకు ఒక మూడు ఉన్నాయి. ఇవన్నీ క్వాలిటీ అయితే ఏ వన్గా ఉండే క్వాలిటీ అయితే ఏం చూసే పని లేదు. చూడొచ్చు పళ్ళ పిల్లలు ఇవి కానీ ఇవన్నీ బాగా మేత మేసేవి, యాభై అయితే ప్రాబ్లం లేదు. ఈ నల్ల పిల్ల వచ్చేసి చిన్న పిల్లలు అవి.
త్రీ టు త్రీ మంత్స్ లోపల ఉన్నాయని చెప్పాను కదా, అవి వచ్చి అక్కడ వెళ్తాను రెండు. అవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ లోపల ఉండేవి, అవి వచ్చేసి వాటి ఏజ్. మళ్ళీ ఇంకా అవన్నీ వచ్చి ఫోర్ మంత్స్, త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్, ఫైవ్ మంత్స్ ఉన్నాయి. ఆ పళ్ళ పిల్ల అని చెప్పే కదా, ఆ పళ్ళ పిల్లలు మేత గీత అన్నీ మేసేవే, మేతకి నీళ్ళకి అన్నీ గ్యారంటీ ఇస్తాం. మీకు ఎవరికన్నా కావాలంటే మీరు దగ్గరకు వచ్చి మీరు అన్ని విధాలుగా చూసి కాళ్ళు కానీ కళ్ళు కానీ ముక్కులు కానీ ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా లేదా ఏమన్నా తగిలిండాయా అన్నీ చూసుకొని కొనచ్చు. మీరు దగ్గరికి వచ్చి మేత అంతా చూసుకొని మళ్ళీ మీరు కొనుక్కోపోవచ్చు. ఇవైతే ఆరోగ్యంగా ఉండేవి, యాభై అయితే జ్వరం గిరం వచ్చిండేవి అయితే యాభై లేవు, అన్నీ మేత మేసే పిల్లలే. మీకు ఎవరికన్నా కావాలంటే నాకు ఒక టూ డేస్ ముందు కాల్ చేయండి. నేను వీడియో పెట్టినప్పుడు వీడియో పెట్టినప్పుడు వీడియో పెట్టిన వన్ డే టూ డేస్కే అయిపోతూ ఉంటాయి మన దగ్గర పిల్లలు. ఉండే బ్యాచ్ తెచ్చింతనే అయిపోతాయి అంటే ఒక రెండు రోజులకి. అదే నాకు రెండు రోజుల ముందు ఫోన్ చేసి మాకు ఇలాంటివి కావాలా అని చెప్తే దాన్ని బట్టి నేను అరేంజ్ చేసి ఇస్తాను. మీకు ఎన్ని కావాలన్నా, మీకు ఎన్ని మంత్స్ కావాలన్నా ముందుగా చెప్పండి. ఎలాంటివి కావాలంటే అలాంటివి దాన్ని బట్టి మీకు అరేంజ్ చేసి ఇప్పిస్తాను మీకు. అంటే ఏమంటే నాకు ఒక టూ డేస్ లేదా త్రీ డేస్ ముందునే ఫోన్ చేసి చెప్పాలి. అప్పటికప్పుడు చెప్పి అప్పటికప్పుడు కావాలంటే కుదరవు, ఉండవు. అలా ఉంటే సపోజ్ సరిపోతుంది, లేదంటే మటుకు మళ్ళీ ఇబ్బంది కదా. అందువల్ల నాకు టూ డేస్ ముందు కాల్ చేస్తే ఖచ్చితంగా మీకు ఎన్ని కావాలన్నా పిల్లలు అనేవి ఇస్తాను. చూడొచ్చు అన్నిటికి కాళ్ళు అనేవి ఎంత లాంగ్గా ఉన్నాయి అనేసి. ఇలా లాంగ్గా కాళ్ళు కానీ లాంగ్గా ఉండేవి మీరు సెలెక్ట్ చేసి పట్టుకుంటేనే మనకి అవి వెయిట్ వచ్చినా కానీ మనకి బాగుంటాయి. లేదంటే కొన్ని కాళ్ళు సన్నగా ఉంటాయి, వెయిట్ వచ్చే కొద్దీ మనకి కాళ్ళు వచ్చేసి బెండ్ అయిపోతాయి, బెండ్ అయిపోవడము పాడు అలా జరుగుతూ ఉంటుంది. అందువల్ల అన్నిసార్లు చెప్తా ఉంటే సెలెక్టింగ్గా తీసుకోండి. ఎక్కడన్నా కానీ మా దగ్గరనే కాదు ఎక్కడ కొన్నా మీరు అన్ని విధాలుగా చూసి తీసుకోండి. కుదిరేమంటే నలభై అంటే నలభై బ్యాచ్ కొనేస్తారు, దాంతో ఒకటో రెండో జ్వరం ఉండేవి పాడు ఉండేవి చనిపోయేది అట్లా జరుగుతుంటాయి. కాబట్టి మీరు అన్నీ చూసి సెలెక్ట్ చేసి తీసుకుంటే మనకి సరిపోతుంది. అరవై వైట్లు ఎట్లున్నాయో చూడొచ్చు, కలర్లు అయితే బాగున్నాయి అవి. అంతే ఒక ఐదు పిల్లలు వచ్చేసి మనకి బ్లాక్ ఉన్నాయి, మిగిలినవి అయితే అన్నీ బాగుంటాయి. బ్లాక్ పిల్లలు కానీ మీకు ఒకసారి చూపిస్తాను, అవి కానీ క్వాలిటీ ఎట్లా ఉన్నాయి అనేసి చూడొచ్చు, ఎంత జంప్ ఉన్నాయి అనేసి. అవి నెల్లూరు జుడిపిని కానీ కలర్ అనేది మనకి మారుతుంది అంతే, ఇంక ఇదంతా డిఫరెన్స్ ఏం లేదు. ఒక్కొక్కటి చూడొచ్చు ఎంత జంప్ ఉన్నాయి అనేసి. ఇలా.